పెళ్లి రోజు వస్తే భార్యలకు భర్తలు, భర్తలకు భార్యలు గిఫ్టులు ఇచ్చుకుంటుంటారు కదా. ఆడోళ్ళకైతే వాళ్ళ ఇంటోళ్ళు diamond ring, gold chain gift ఇచ్చి మురిపిచ్చి మరిపిస్తుంటారు. ఇక ఉన్నమాట చెప్పాలంటే మన ఆడోళ్ళు గిఫ్టులు ఇచ్చుడు తక్కువే కానీ మనం కూడా ఎందుకు తక్కువ ఉండాలి అని కొంతమంది ఇంటోళ్లకు గిఫ్టులు ఇస్తుంటారు. అయితే అట్లా గిఫ్టులు ఇచ్చుకునుడు కామనే కానీ ఎవ్వరు ఎవ్వరికి ఇయ్యని వెరైటీ గిఫ్ట్ ఇయ్యాలని ఆ ఇంటాయనకు ఎంత వెరైటీగా గిఫ్ట్ ఇచ్చిందో చూడుర్రి గీ ఇంగ్లీష్ పంతులమ్మ.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఉండే గీ శోభారాణి మేడం ఇంటాయనకు 23వ పెళ్లి రోజు నాడు ఎన్నడి మర్చిపోని ఎరైటీ గిఫ్టే ఇచ్చింది కదా. ఇగో ఏదో గిఫ్ట్ అన్నారు, ఇదేదో పరీక్ష పేపర్లు ఎక్కువ ఉంది కదా, గిదే గిఫ్ట్ అనిపిస్తుందిలే. మామూలుగా ఇలువైన గిఫ్టులు అందరు ఇస్తారు, కానీ ఇట్లా ఎప్పుడు ఎవ్వలు ఎవ్వరికి ఇయ్యని ఇసంటి వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్ ఇచ్చింది ఇంగ్లీష్ మేడం. మీద హెడ్డింగ్ ఏమో ఆన్సర్ the following అని పెట్టి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు ఇచ్చింది అన్ని. ఫస్ట్ క్వశ్చన్ ఏమో identify the persons in the picture అట. కింద 4 ఆప్షన్లు ఇచ్చి వీళ్ళిద్దరు పేర్లు పెట్టిర్రు. ఇక next name the spelling of couple అని, where do this couple live అని, ఏం పని చేస్తారు, ఎప్పుడు వీళ్ళ పెళ్ళయింది, ఎంతమంది పిల్లలు ఉన్నారు అని ఇట్లా 6-7 ప్రశ్నలు true or false match the following క్వశ్చన్లు వేసి ఆ పేపర్ను ఇంటాయన గిఫ్ట్ ఇచ్చింది. అంటే ఇప్పటికే 23 ఏళ్ల సంధి ఎదురు చూడని ఎన్నో ప్రశ్నలు ఎదుర్కొన్న మురళన్నకు పెళ్లి రోజు కూడా ప్రశ్నలేనా అని ఆయన కంటే ఎక్కువ పరిశాన్ అయ్యారు ఎవరన్నా. అసంటి పరిశాన్ ఏం లేకుండా ప్రశ్న పత్రంలోనే ఆన్సర్లు అన్నీ హైలైట్ చేసి 100కు 100 మార్కులు కూడా వేసి ఇచ్చింది మేడం.
నా శ్రీమతి గారు ఎవరెవరో ఏమేమో కానుకలు ఇస్తారు. మా శ్రీమతి గారు నా పెళ్ళికి ఏ కానుక ఇస్తుందని ఎదురు చూసే తరుణంలో ఆమె టీచర్ అయిన సందర్భంలో ఆమె క్వశ్చన్ రూపంలో, క్వశ్చనర్గా రూపంలో ఒక కార్డు, వెడ్డింగ్ కార్డు తయారు చేసి ఇవ్వడం జరిగింది.
ఈ క్వశ్చన్ పేపర్ అక్కడి సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయిందట. ఇక చూసి ఎరుకున్నోళ్ళంతా ఫోన్లు చేస్తున్నారట మురళన్నకు. మరి ఇట్లెందుకు డిసైడ్ చేసిందో మేడం? అవు మేడం, పెళ్లినాడు ఈ ప్రశ్నపత్రం ఏంది అంటే మీ సారును కూడా స్టూడెంట్ లెక్క మార్చేసి రైట్లా? మొత్తానికి ఇంగ్లీష్ టీచర్ అమ్మ అనిపించుకుంది శోభారాణి మేడం అయితే.
ఈ చాక్లెట్స్ అది ఇది కంటే ఒక డిఫరెంట్గా ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక క్వశ్చనైర్ ప్రిపేర్ చేశాను. అది ఒక మ్యారేజ్ కార్డ్ టైప్లో క్వశ్చనైర్ ప్రిపేర్ చేశాను. ఆయన ఎలా ఫీల్ అవుతారా అని చెప్పేసి చూద్దాం అనుకొని చేశాను. But it was very satisfied.
మొత్తానికి ఇంగ్లీష్ టీచర్ అనిపించుకున్నావు పో అని మస్తు మెచ్చుకున్నారట ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా.